బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలోని పందిళ్ళపల్లి గ్రామంలో వరదల కారణంగా పూర్తిగా మునిగిపోయిన పంట పొలాలను చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య, చీరాల తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి Mahendra Nath పరిశీలించారు. ఈ సందర్భంగా వారు రైతుల సమస్యలను ప్రత్యక్షంగా కలుసుకుని రైతులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో APCO chairman Sajja Hemalatha, AMC chairman Kautavarapu Janardhan, PSCS chairman Pallavolu Srinivasarao అధికారులు పాల్గొన్నారు.
ప్రభుత్వం చేసింది సార్. ఇప్పుడు మనకి రావట్లేదని జనాలు.
మిగతా ఉన్న ల్యాండ్ కూడా చేశారు కాబట్టి మీరు పెట్టండి.
కాదు.
విన్నవించుకోవాలా?
అంతే.
చంద్రబాబు నాయుడు గారు ఇవాళ వస్తున్నాడు, పైన తిరుగుతున్నాడు. ఇప్పుడు ఇవాళ వస్తున్నాడు, ఇప్పుడు 4 గంటల లోపే మొత్తం తిరిగేస్తున్నాడు, అంతా చూస్తాడు. చీరాల సరౌండింగ్స్ మొత్తం ఇప్పుడు మొత్తం ఏరియా సర్వే చేస్తున్నాడు. వాళ్ళు కూడా ఏ రకంగా చేస్తే ప్రభుత్వం నమ్ముతుంది అనేది ఉండాలి, ప్రభుత్వాన్ని నమ్మించాలి.
అదే అవును సార్. వాస్తవం ఏంటంటే దిగువ ప్రాంతం కదా సార్, లాస్ట్ భూమి కాబట్టి మీరు కొంచెం వర్షంలో కూడా
అదే అదే నేను అంటున్నా, ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వం ప్రచారం చేయటం కానీ అధికారులు రాత్రి అంతా కూడా నిద్రపోలేదండి, కంటిన్యూ పనిచేశారు. మీరు చూడండి, ఎక్కడన్నా ఒక దారి లేదన్నారా? చెట్టు పడిందంటే వెంటనే తీసేశారు.
అవును
కలెక్టర్ గారు ఒకటే ఆదేశం చెప్పాడు, ఎక్కడన్నా చెట్టు పడింది తుఫాను వల్ల ఆగిపోయిందనే మాట తెల్లారి పొద్దున అసలు తుఫాను రాలేదనిపించుకోవాలని చెప్పాడు.
వినపడకూడదు. ఇప్పుడు ప్రజలందరూ కూడా మీరు రాకముందు చర్చ ఏంటంటే సినిమా తీసినట్టుగా ఇదిగో ఇన్ని గంటలకు వస్తుంది, ఇన్ని గంటలకు ఆగిపోద్దని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దీన్ని
బాగా క్లారిటీ.
క్లియర్ కట్గా అక్కడ కూర్చొని
పగడ్బందీగా చేశారనేది ప్రజల్లో వాక్ సార్.
క్లియర్ కట్గా టైం టు టైం ఎంతవరకు వస్తుంది, ఎప్పుడు వెళ్తుంది, ఏమవుతుంది అన్నది
చాలా బాగా
అమ్మా మీరేం చేస్తారంటే ఏదో ఒక మెథడాలజీ, అసైన్మెంట్ ల్యాండ్లు వేరు, ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయి, 3 పార్టీలు 3 రకాలు ఉంటాయి.
మోడిఫై చేశారు.
దానికోసం వాళ్ళకి అర్థమవుతుంది దాన్ని ఏ పద్ధతిలో చేయాలి, ఎవరికి అది ఆ డబ్బులు ఒకవేళ ఏదైనా చేస్తే ఎవరికి అందాలన్నది వాళ్ళు కూడా ఆలోచన చేసుకొని చేస్తారు. మాతో కూడా డిస్కషన్ చేస్తారు.
అయితే పందిళ్ళపల్లి రైతులను మాత్రం మీరు స్పెషల్గా చూడాల్సిందే సార్, మీరు కొంచెం చొరవ చూపించాల్సిందే.
మళ్ళా
చేస్తారు.
అంటే దిగువ ప్రాంతం ఆగిపోయింది కాబట్టి వాటర్.
చాలా పుల్ సార్ ఇది భూమి, చాలా కష్టం.
అసలు మొత్తం మన చీరాల నియోజకవర్గంలో.